Hello brothers and sisters, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు నేను లలితా అమ్మవారికి ఇష్టమైన కదంబ పుష్పాల గురించి చూపించబోతున్నాను, చెప్పబోతున్నాను. ఇవి మీ అందరికీ తెలుసు కదా, చూడండి. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర అనే శ్లోకం ఉంది కదండి, దాని గురించి, అమ్మవారి గురించి లలిత సహస్రనామంలో. సో ఇవాళ నాకు చాలా హ్యాపీగా ఉంది. మా అక్క వచ్చి నా కోసమని ఈ ఫ్లవర్స్ ఇచ్చారు. తను ఎక్కడున్నా సరే నేను నాకు ఏదైనా ఇష్టం అని తెలిస్తే అక్కడి నుంచి తెచ్చి ఇచ్చెళ్తుంది. చాలా హ్యాపీగా అనిపించింది. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగళీభూత తపనోడుప మండల సో అనే శ్లోకం ఉంది కదండి లలితా సహస్రనామాల్లో, I mean నామము. సో ఇవాళ నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ కార్తీక మాసంలో మా సిస్టర్ వచ్చి నా కోసం ఇవి ఇచ్చారు. Thanks అక్క. సో ఇవి తను అమ్మవారికి పెట్టుకోమని చెప్పించింది. తన దగ్గర ఏదైనా సరే నాకు అన్ని హాఫ్ హాఫ్ ఇస్తుంది. చాలా హ్యాపీగా ఉంది. Thanks అక్క, one more time thank you so much.